శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరులోని బారాషాహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ సందర్భంగా భారతదేశంలోని పలు రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం అనాదిగా వస్తున్న ఆచారం. బారాషాహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ సందర్భంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యల ఏర్పాటుతో పాటు పలు మౌ మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నట్లు జిల్లా ఉన్నతాధికారులు తెలిపారు. నేడు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు బారాషాహీద్ దర్గాను దర్శించుకొని భక్తుల యొక్క వసతులు మరియు భద్రతా చర్యలను సమీక్షించారు.
కాబట్టి ఈరోజు మళ్ళీ మొదటి సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, నారాయణ గారు చెప్పారు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఈ మత సామరస్య వేదిక మరింత మందికి ఉపయోగకరంగా ఉండాలని ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రార్థనా మందిరం మంజూరు చేశాను, మీరు పనులు మొదలు పెట్టండి అని చెప్పి మరి మంత్రి నారాయణ గారికి అలాగే శాసనసభ్యులైన శ్రీధర్ రెడ్డి గారికి వారు చెప్పడం జరిగింది. దీన్ని ప్రత్యక్షంగా వేలాదిగా ఉన్నటువంటి, లక్షలాదిగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా రాబోయే సంవత్సరంలో జరిగే రొట్టెల పండుగకి ప్రార్థనా మందిరాలను పూర్తి చేయడమే కాదు, దీన్ని మరింత శోభాయమానంగా ఈ పండుగ వాతావరణం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఇది ఒక అంతర్జాతీయ పండుగ వేదికగా దీన్ని మార్చేదానికి నా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే నేను అంటున్నా, రొట్టెల పండుగ పండుగ వాతావరణం అయినా ఇవాళ ఒక మహా పెద్ద పండుగ వాతావరణం ఈరోజు ఇక్కడ నెలకొల్పబడింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చూస్తూ ఉన్నటువంటి శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి మా మంత్రి గారు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, మా సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, శాసనసభ్యురాలు మాకు ఇవాళ కోవూరు శాసనసభ్యురాలుగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మా బారాషహీద్ దర్గా చైర్మన్గా ఇవాళ పనిచేస్తున్న ఖాదర్ బాషా గారు అందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని, ఈ పండుగని ఎంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దాం. దీనిని విజయవంతంగా ఈ రెండు మూడు రోజులు కూడా అందరూ దగ్గరగానే ఉండి దీన్ని పూర్తి చేద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. భవిష్యత్ రొట్టెల పండుగ రోజుకి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా మరింత ఎక్కువ.